సో మన పద్ధతి ఏంటిది? రెండు చేతులు జోడించి మనము ఇలాగ పెట్టుకుంటాము, లేదంటే ఇలా చేస్తాము. ఎందుకంటే హృదయం దగ్గర, తల దగ్గర ఎందుకు పెట్టుకుంటాం మనము? రెండు చేతులు ఎందుకు పెట్టుకుంటాము అంటే మనము కర్తృత్వము, కర్మ ప్రధాన విశ్వరచి రాఖ. మనం అందరం కూడా జీవితంలో యశస్వి అవుతాము అంటే దానికి కారణం మనం చేతులు. అంటే కర్మ చేసేది మనం చేతుల ద్వారా చేస్తాము. ఆ చేతుల ద్వారా చేసే కర్మ అయితే ఏదైతే ఉంటుందో దానికి సాక్షి మనకు హృదయము, దానికి సాక్షి మనకు బుద్ధి. అంటే బుద్ధిపరంగా చేస్తాము, హృదయపూర్వకంగా చేస్తాము. కాబట్టి ఇలా పెట్టేసి హృదయపూర్వకంగా మీకు నమస్కారము, బుద్ధిపూర్వకంగా అని అంటే నేను అతిశయోక్తి బుద్ధిని వాడను, సంపూర్ణ శరణాగతి అన్నట్టుగా మనం అందుకోసం భగవంతుడికి గురువుకి మనం చేతి దగ్గర పెడతాం. మనుషులకు ప్రేమగా అంటే హృదయపూర్వకంగా మనం ఇలా నమస్కారం చేయాలి మనుషులకు. గురువులు అనుకోండి ఇలాగా జోడించాలి, అంటే మీ దగ్గర మా బుద్ధిని వాడమండి, గురువు దగ్గర దేవుడి దగ్గర బుద్ధి వాడము, బుద్ధితో పాటు నేను సంపూర్ణ జీవితంతో మీకు శరణాగతి అన్న భావనతో ఇలాగ నమస్కారం చేయడం, ఇంకా దానికన్నా పైకి చేయడము అదొక పద్ధతి అనమాట.